యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం.
కుడివైపునకు
కుడివైపునకు ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకొనును.
ఎడమ వైపునకు నీవు వ్యాపించెదవు వ్యాపించెదవు. నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరచుకొనును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో దేవుని యొక్క ఉద్దేశం మనకి కనబడతా ఉంది. మనిషి ఈ భూమి మీద ఫలించి అభివృద్ధి పొంది కుడి ఎడమలకు విస్తరించాలనేది దేవుని యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశమై ఉన్నది. ఏదెను తోటలో అవ్వ ఆదామును చేసిన ఉద్దేశం ఏమిటంటే, వాళ్ళు ఫలించి అభివృద్ధి పొంది ఈ భూమిని నిండించాల్సిన ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నాడు. కానీ వాళ్ళు ఫలించకుండా అభివృద్ధి కాకుండా సాతాను అవ్వ ఆదామును మోసం చేశాడు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దేవుడు మనిషి ఫలించాలి, అభివృద్ధి పొందాలి, కుడి ఎడమలకు వ్యాపించాలి అనేది దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. కానీ మనం వ్యాపించకుండా మనకి కొన్ని బంధకాలు కలిగి ఉండి మనం వ్యాపించలేకపోతా ఉన్నాం. మనం కలిగి ఉన్న వ్యసనాలు మనకు బంధకాలుగా మారి దీవెనకరంగా మనం మారలేకపోతా ఉన్నాం. మీకు తెలుసా, మనిషిని వ్యాపి వ్యాపించకుండా చేసేది పాప బంధకం. దేవుడేమో నువ్వు కుడి ఎడమలకు విస్తరించాలని ఆశపడతా ఉన్నాడు, నీవు కుడి ఎడమలకు వ్యాపించాలని ఆశపడతా ఉన్నాడు. కానీ మన బంధకాలు నిన్ను నన్ను కుడి ఎడమలకు విస్తరించకుండా ఆపేస్తా ఉన్నాయి. అన్న, మనకేం బంధకాలు ఉన్నాయి అని మీరు అంటారేమో. మనిషికి పాప బంధకం ఉంది. మన పాపము మన దీవెన ఆశీర్వాదానికి అడ్డుగా ఉండి బంధకంలా మారి వ్యాపించకుండా ఆపేస్తా ఉంది. పాప బంధకమేనా? తాగుడు బంధకం, అబద్ధాలు ఒక బంధకం, ఇట్లా చెప్పుకుంటూ పోతే మనిషికి ఒక బంధకం కలిగి ఉండి కుడి ఎడమలకు వ్యాపించకుండా, నువ్వు దీవెన పొందకుండా, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండకుండా శాపంలో, దుఃఖంలో, కన్నీళ్ళలో ఉండటానికి సాతానుగాడు మనిషిని నడిపిస్తూ ఉన్నాడు. అనేక బంధకాలు మనుషులకు అంటగట్టి ఆ బంధకాలలో బందీలైపోయి దుఃఖంలో, బాధల్లో, కన్నీళ్ళలో ఉండేటట్టు మనిషిని సాతాను ప్రేరేపిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనలను ప్రేమించి మరొకసారి నూతన వాగ్దానం మన జీవితాలకు అనుగ్రహిస్తా ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే, నీవు కుడి ఎడమలకు వ్యాపించదవు అని. నువ్వు వ్యాపించాలి. నువ్వు కుడికి ఎడమకు వ్యాపించి విస్తరించి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాల్సి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు కలిగి ఉన్న బంధకాలన్నీ వదిలించుకొని, నువ్వు కలిగి ఉన్న వ్యసనాలన్నీ వదిలించుకొని ఎప్పుడైతే దేవుని రక్తంలో కడగబడతావో, దేవుని యొక్క చిత్తానికి లోబడతావో, దేవుని యొక్క పాద సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావో, అప్పుడు నువ్వు పరిశుద్ధుడివై నీతిమంతుడివై నీ నీతికి తగినట్టుగా నువ్వు కుడి ఎడమలకు విస్తరిస్తావు. నీ విస్తరణ, నీ దీవెన ఎవరు ఆపలేరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే నిజంగా నేను దీవించబడాలి, నేను ఆశీర్వాదకరంగా ఉండాలి, నేను అనేకులకు మాదిరిగా ఉండాలని ఆశ కలిగి ఉంటారో వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడాలి. కలిగి ఉన్న బంధకాలన్నీ తొలగించుకోవాలి. పాప క్షమాపణ పొందుకోవాలి. ఎవరైతే నీతిగా బతుకుతారో, ఎవరైతే దేవుని కొరకు నిలబడతారో వాళ్ళు కుడి ఎడమలకు విస్తరించటం ప్రారంభిస్తారు. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెను అని సమూయేలు గ్రంథంలో మీరు చదివారు. ఒక వ్యక్తి దీవెన పొందడానికి, ఒక వ్యక్తి తగ్గించబడటానికి అతని ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ నూతన దినంలో దేవుడు మనందరినీ కుడి ఎడమలకు విస్తరింపజేసి ఆయన నామానికి మహిమ తెచ్చుకున్నట్లు మనందరం ఆయన చిత్తానికి లోబడదాం. ఆయనకి ఇష్టం వచ్చినట్టు మనం బ్రతుకుద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.